దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన మనకు అనుగ్రహించి ఉన్నారు. ప్రభు ఇచ్చినటువంటి ఈ దినములో మీరందరూ కూడా క్షేమముగా ఆరోగ్యముగా ఉన్నారని నమ్ముచి ఉన్నాను. దేవుని బిడ్డలారా, ప్రభు మనకు అనుగ్రహించినటువంటి ఈ దినములో ఎంతమంది ఉదయం లేవంగానే ప్రార్థన చేశారు? వాక్యం చదువుకున్నారా? ప్రభుతో సహవాసం చేశారా? ప్రభుతో సమయాన్ని గడపండి. ఆ దినాన్ని మనకు ఒక దీవెనకరముగా పరిశుద్ధాత్మ దేవుడు మారుస్తారు. ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానమును ప్రార్థన పూర్వకముగా పొందుకుందాం. తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడని వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ప్రభు, మాతో మీరు మాట్లాడి మమ్మల్ని దర్శించి మీరు ఆశీర్వదించమని, నీ కృపలో భద్రపరచమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానం చదువుకుందాం. బైబిల్ గ్రంథాలు తెరవండి. ఆది కాండము 39వ అధ్యాయము 23వ వచనమును చదువుకుందాం. యెహోవా అతనికి తోడై ఉండెను గనుక ఆ చెరసాల అధిపతి అతని చేతికి అప్పగింపబడిన దేన్ని గూర్చి విచారణ చేయకయుండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. యెహోవా అతనికి తోడై ఉండెను. అతడు చేయునది యావత్తు యెహోవా సఫలమగునట్లు చేసెను. దేవుని స్తోత్రం. ఇక్కడ మనందరికీ తెలిసినటువంటి ఒక వ్యక్తిని మనం ఇక్కడ గమనిస్తున్నాం. ఎవరు అంటే యోసేపు. యోసేపు జీవితంలో మనం గమనిస్తే యోసేపుకు దేవుడు తోడుగా ఉన్నాడు. అంత మాత్రమే కాదు, అతడు చేయునది యావత్తు కూడా దేవుడు సఫలమగునట్లుగా దేవుడు చేశాడు. ఒకటి తోడుగా ఉన్నాడు, రెండు ఆశీర్వాదం ఇచ్చాడు. అక్కడ ప్రతి విషయంలో కూడా దేవుడు సహాయం చేస్తూ ఉన్నాడు. అతడు ఏ పనైతే చెయ్యాలి అనుకుంటున్నాడో, ఏ పనిని తలపెడుతూ ఉన్నాడో, ఏ పనిలో ముందుకు వెడుతూ ఉన్నాడో, ఏదైతే చేయాలని ఆలోచన చేస్తున్నాడో అందులో దేవుడు విజయాన్ని ఇస్తున్నాడు, సక్సెస్ ఇస్తూ ఉన్నాడు. ఆ కార్యములో ముందుకు వెళ్ళడానికి దేవుడు సహాయం చేస్తున్నాడు. మార్గములన్నీ కూడా దేవుడు తెరుస్తున్నాడు. దేవుడు గొప్ప కార్యాలు చేస్తున్నాడు.
ఏ గృహములైతే ఉన్నాడో, ఏ స్థలములైతే ఉన్నాడో ఆ స్థలములో యోసేపుని బట్టి తన యొక్క యజమానుని దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఎంత అద్భుతమైనటువంటి ఒక ఆశీర్వాదాన్ని యోసేపు జీవితంలో మనం చూస్తాం. ఈ ఆశీర్వాదము యోసేపు జీవితంలో వెంటనే వచ్చిందా అంటే కాదు. ఎన్నో శ్రమల గుండా యోసేపు వచ్చాడు. అన్నల ద్వారా, కుటుంబం ద్వారా తృణీకరింపబడ్డాడు. గుంటలో పడవేశారు అన్నలు. చెరసాలలో ఉన్నాడు, అవమానం పొందాడు. ఎన్నో శ్రమలు తన జీవితంలో, నిందలు అనుభవించాడు. మనుషులు మర్చిపోయినప్పటికీ కూడా దేవుడు జ్ఞాపకం ఉంచుకున్నాడు. అంత మాత్రమే కాకుండా దేవుడు అతడు చేస్తున్న ప్రతి పనిలో తోడుగా ఉండి గొప్ప విజయాన్ని దేవుడు ఇస్తూ ఉన్నాడు. ఈరోజు మనము యోసేపు జీవితంలో గమనిస్తే దేవుడు ఎందుకు తోడుగా ఉన్నాడు? ఎందుకు యోసేపు జీవితంలో దేవుడు ప్రతి కార్యమును కూడా సఫలం చేశాడు? ఈరోజు ఎందుకు మన జీవితంలో దేవుడు కార్యాలు సఫలం చేయడం లేదు? ఎందుకు మనము దేవుని ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం? యోసేపు ఎందుకు పొందుకున్నాడు? యోసేపు జీవితాన్ని ఒకసారి మనం గమనిస్తే దేవుని బిడ్డలు, యోసేపు పాపమును చూచి భయపడినటువంటి వ్యక్తి, పాపము చేయడానికి ఆలోచించినటువంటి వ్యక్తి, పాపానికి దూరముగా ఉన్నాడు. లోకంలో దేవుని కోసం పరిశుద్ధంగా జీవించాడు. లోకంలో కలిసిపోలేదు, దేవుని కోసం ప్రత్యేకింపబడ్డాడు. రెండవదిగా దేవునికి అలాగే యజమానునికి నమ్మకంగా బ్రతికాడు. నమ్మకమైనటువంటి వ్యక్తిగా యోసేపు జీవించాడు. యజమానుడు ఏ పని అయితే అప్పగించాడో ఆ పనిలో నమ్మకంగా ఉన్నాడు. మరోపక్క దేవునికి నమ్మకంగా ఉన్నాడు. మూడవది, దేవునికి భయపడే వ్యక్తిగా యోసేపు ఉన్నాడు. తన యొక్క అన్నలతో యోసేపు అంటూ ఉన్నాడు, నేను దేవునికి భయపడువాడను. దేవుని స్తోత్రం. మనుషులకు కాదు కానీ దేవునికి భయపడే వ్యక్తిగా యోసేపు ఉన్నాడు. అందుకే దేవుడు యోసేపుకు తోడుగా ఉండి అతడు చేయు ప్రతి పనిలో కూడా దేవుడు సఫలము చేస్తూ ఉన్నాడు, ఆశీర్వదిస్తూ ఉన్నాడు, విజయమిస్తూ ఉన్నాడు. తన కార్యాలలో దేవుడు కృప చూపిస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు యోసేపులా ఎందుకు ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నామంటే యోసేపులాగా మనం జీవించలేకపోతూ ఉన్నాం. లోకంలో కలిసిపోతూ ఉన్నాం. చిన్న చిన్న తప్పులు, చిన్న చిన్న పాపాలు మన జీవితంలో మనం చేస్తూ ఉంటున్నాం. దేవునికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో ఉంటూ ఉన్నాయి. దేవునికి నమ్మకంగా జీవించలేకపోతూ ఉన్నాం. దేవుని ఎడల భయభక్తులు లేనటువంటి దేవుని జీవితాలు ఎంతోమంది క్రైస్తవుల యొక్క జీవితంలో, విశ్వాసుల యొక్క జీవితంలో, మనందరి జీవితంలో ఉండడం పరిశుద్ధాత్మ దేవుడు చూస్తున్నాడు. అందుకే చాలా సమయాలలో విజయాన్ని చూడలేకపోతూ ఉన్నాం, ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతూ ఉన్నాం.
యోసేపు విజయాన్ని చూశాడు. దేవుడు తోడుగా ఉన్నాడు. ప్రతి పనిలో కూడా దేవుడు సఫలం చేశాడు. ఈరోజు మనం కూడా యోసేపులాగా జీవించగలిగితే ఖచ్చితంగా ఆయన మనకు తోడుగా ఉంటాడు. ఉద్యోగంలో తోడుగా ఉంటాడు, వ్యాపారంలో తోడుగా ఉంటాడు, మన బిడ్డల యొక్క ఎడ్యుకేషన్లో తోడుగా ఉంటాడు, కుటుంబంలో ప్రతి ఒక్కరికి ప్రతి విషయానికి దేవుడు తోడుగా ఉంటాడు. మనము తలపెట్టే ప్రతి పనిలో దేవుడు సఫలము అనుగ్రహిస్తాడు, విజయం అనుగ్రహిస్తాడు. అటువంటి కృపా పరిశుద్ధాత్మ దేవుడు వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించి సహాయం చేయును గాక. ఆమేన్. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో చక్కని వాగ్దానం ఇచ్చారు. యోసేపుకు తోడుగా ఉన్నటువంటి దేవుడు అతడు తలపెట్టిన ప్రతి పనిలో విజయాన్ని మీరు ఇచ్చారు, సఫలం చేశారు. మీకు వందనాలు ప్రభు. ఈరోజు మా జీవితంలో కూడా అటువంటి కృపను అనుగ్రహించండి, అటువంటి ఆశీర్వాదం అనుగ్రహించి ఈ వీడియో చూసిన ప్రతి వ్యక్తి జీవితంలో ఏదైతే ఈరోజు చేయాలనుకుంటున్నారో, ఏ విషయం కొరకు అయితే ప్రార్థన చేస్తున్నారో ఆ విషయంలో ముందుకు నడిపించి సమస్తమును సఫలము చేసి ఆశీర్వదించిన కృపలో భద్రపరచమని, సమాధానము దయచేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి. ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదం సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.